కర్ణాటక ధర్మస్థలి ఇప్పుడు కొన్ని రోజులుగా ఇది వార్తల్లో నిలుస్తుంది. ఈ వార్తల వెనుక ఎందుకు అంటే అక్కడ ఆ ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థలి పరిసరాల్లో, ఆ దేవాలయం పరిసరాల్లో మొత్తం కూడా కొంతమందిని చంపి ముప్పై ఏళ్ల పాటు అక్కడ అందరినీ కూడా పూడ్చిపెట్టారు అనే ఒక బహిరంగ రహస్యం, అంటే ఇప్పుడు ఒక రహస్యం అనేది వెలుగు చూడటం అయితే అందరినీ కూడా విస్తుకొలిపింది. దీంట్లో ఇంకా తవ్వుతున్న కొద్దీ నిజాలు బయటపడుతున్నాయి. దాంట్లో భాగంగానే కర్ణాటక ప్రభుత్వం సిట్ దర్యాప్తుకి ఏర్పాటు చేసింది. దాంట్లో సిట్ దర్యాప్తులో తేలుతున్న నిజాలు చూస్తే అందరూ కూడా నివ్వెరపోయే పరిస్థితి. తాజాగా ఇప్పటికే పదమూడు చోట్ల, అంటే ఒక పారిశుద్ధ్య కార్మికుడు జూలై మూడవ తారీఖు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇక్కడ కేసు నమోదవటం జరిగింది. దాంట్లోనే అతను ఇచ్చిన, అంటే తాను ఎక్కడైతే ఆ చనిపోయిన వాళ్ళని పూడ్చిపెట్టాను అని చెప్పాడో ఆ ప్రదేశాలను గుర్తించి పదమూడు ప్రదేశాలని చెప్పడం జరిగింది. వాటిలో వరుసగా తవ్వకాలు జరుపుకుంటూ వస్తున్నారు. అయితే ఐదు ప్రదేశాల్లో ఇంత మటుకు కూడా ఏం దొరక్కపోయినా ఆరవ దాంట్లో అస్థిపంజరాలు, తరువాత పుర్రె లాంటి భాగాలు, ఎముకలు బయటపడటం అయితే ఇంకా సంచలనంగానే మారింది. ఇక్కడ ఇంకో రీసెంట్గా ఒక ఎర్రటి జాకెట్తో పాటుగా లక్ష్మి అనే ఒక మహిళ యొక్క పాన్ కార్డు కూడా వెలుగు చూసింది. ఇది ఇప్పుడు కేసులో కీలక దర్యాప్తుకి సహాయపడుతుంది అనేది అయితే సిట్ అధికారులు భావిస్తున్నారు. దీంతో ఆలయ సభ్యుల మీద, అంటే ఇప్పుడు ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అరెస్ట్ చేసి విచారించాలని కూడా ఇక్కడ కొన్ని సంఘాలు, సిపిఐ నాయకుడు నారాయణ లాంటి వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆలయ పవిత్రతకు భంగం వాటిల్లకుండా ఈ కేసు దర్యాప్తు సాగాలి అనేది అయితే భక్తులు మరికొందరైతే కోరుకుంటున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇక్కడ ధర్మస్థలి క్షేత్రంలో బయటపడుతున్న ఈ భయంకర నిజాల వెనుక ఏం జరిగింది అంటే, ఇక్కడ ముప్పై ఏళ్ల కాలంలో ఆ ప్రాంతంలో నమోదైన మిస్సింగ్ కేసులు అయితే రెండు వందల యాభై ఉన్నాయి. ఆ రెండు వందల యాభై మిస్సింగ్ కేసుల చుట్టూనే ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతుంది. ఎవరెవరు మళ్ళీ ఆ పాత ఫైల్స్ని వెతికి తీసి మొత్తం కూడా సిట్ అధికారులు దర్యాప్తు చేపడుతున్నారు. ఎవరెవరు మిస్ అయ్యారు, దీంట్లో వాళ్ళ యొక్క ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయా అనేది అయితే ఇక్కడ గుర్తించాల్సింది. ఇప్పటికే బయటపడ్డ ఎముకలు కానీ వీటి ఏవైతే మానవ భాగాలు ఏదైతే ఉన్నాయో వాటిలో నుంచి డిఎన్ఏ పరీక్షలకు పంపి వాటితో పోల్చే పరిస్థితులు అయితే ఇంకా మిస్సింగ్ కేసులతో పోల్చుకునే పరిస్థితులను అయితే సిట్ అధికారులు చేస్తారు. ఇంకా ఎలాంటి విషయాలు వెలుగు చూస్తాయి, ఈ ధర్మస్థలి కేసు ఎటు దారి తీస్తుంది అనేది అయితే ఇంకా వేచి చూడాలి.